కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు చాలా చాలా సూపర్ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పాలి. ప్రస్తుతం ఆయన వయసు డెబ్బై ఏళ్ళకు పైబాటే. ఆయన జీవితంలో లేదంటే ఆయన జర్నలిజం కెరీర్లో నేను ఎప్పుడు చూడను అనుకున్నది ఒకటి చూశారు, అదే జైలు. నేనెప్పుడు కంటతడి పెట్టనని అనుకున్నారు, కానీ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తీసుకొచ్చారు. కారణం ఏదైనా ఆయన తప్పు చేశారో ఒప్పే చేశారో న్యాయస్థానం పరిధిలో కేసు ఉంది కాబట్టి న్యాయస్థానం ఫైనల్గా తేలుస్తుంది. ప్రస్తుతం అయితే బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఏంటి నా జీవితంలో ఇటువంటి ఒక ఊహించని దుర్ఘటన అంటే ఎప్పుడూ కూడా ఒక జర్నలిస్ట్గా తన కెరీర్లో ఫైనల్గా ఒక రకంగా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది ఆయన కెరీర్. ఇక ఎన్ని రోజులు ఆయన ఈ కెరీర్లో కొనసాగుతారో ఆయనకే తెలియదు. ఆయన ఓపుకున్నంతసేపు, పైగా ఆయన ఎంతో నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ఎంతవరకు పనిచేస్తారో, ఎన్ని ఏళ్ళు లేదంటే ఎన్ని రోజులు పనిచేస్తారో అన్ని రోజులు ఈ కెరీర్లో ఉంటారు. తర్వాత ఆయన హ్యాపీగా ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. అలాంటి టైంలో ఒక ఎండింగ్ టైం ఒక రకంగా కెరీర్కి, అలాంటి టైంలో ఒక ఊహించని మలుపు, ఒక ఊహించని దెబ్బ, ఆయన కలలో కూడా అనుకోనిది ఒక సంఘటన అయితే జరిగిపోయింది. దాని మీద ఆయన తీవ్ర ఆవేదన చెందారు. ఒక రకంగా ఆగ్రహం ఎక్కడ వ్యక్తం చేశారో అని చెప్పను, కానీ ఆయన కంటతడి పెట్టుకున్న తీరు చూస్తూ ఉంటే ఏ జర్నలిస్ట్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఇలాంటి అంటే పైగా ఒక సీనియర్ జర్నలిస్ట్కి ఇలాంటి పరిస్థితి రావడం అంటే చాలా దారుణమైన విషయం. ఒక్కసారి ఆయన మాటల్లో ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను.
నిజంగా ఈ జీవిత చరమాంకంలో, ఈ వృత్తి చరమాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను డెబ్బై ఏళ్ల వయసులో. ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని, ఈ యాభై ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ రాని, నలభై ఏడు నలభై ఎనిమిది ఏడు సంవత్సరాల కెరీర్లో ఎప్పుడూ రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి సందర్భ సందర్భాలు అయితే ఉన్నాయి. ఆయాస అందుకే ఎమోషనల్ అయ్యాను తప్ప అరెస్టులకి వీటికి భయపడి కాదు. కానీ ఈ రకమైన మచ్చ వేస్తారా? Chandrababu గారు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఆయన రాజకీయాల్లోకి వస్తే నేను అదే సంవత్సరం ఈ వృత్తిలోకి వచ్చాను. తండ్రి వయసు, Chandrababu గారి వయసు నా వయసు దాదాపు సమానం అని చెప్పాలి. ఆయన నాకంటే ఒక ఐదారేళ్ళు పెద్ద కావచ్చు. అలాంటి నన్ను పట్టుకుని ఆయన వాడు వీడు అన్నారట ఒకరాయన. సరే, వారు గౌరవ మంత్రి పదవిలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. వారు ఏం మాట్లాడినా తండ్రి వయసులో ఉన్న వాళ్ళని సైతం మరి గౌరవించకుండా అట్లా మాట్లాడటం, నేను తప్పు చేశానా లేదా అన్నది కోర్టులు సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి బయటపడ్డాను కాబట్టి కాస్త ధైర్యంగా మేము ముందుకు రాగలిగాను. కానీ భావోద్వేగానికి గుర్తుకొచ్చినప్పుడు మాత్రం నాకు ఈ రకమైన బురద పడుతుంది, మచ్చ మచ్చ వేస్తున్నారే అనే బాధ మాత్రం.
ఆయన మనసులో ఆవేదన అంతా ప్రజల ముందు వెలగెక్కే ప్రయత్నం చేశారు. ఓకే, ఆయన తప్పే చేశారని ప్రజలు భావిస్తారో, ఒప్పే చేశారని భావిస్తారో, ఒక హోస్ట్గా ఆయన డిబేట్లో, ఆయన కేఎస్ఆర్ లైవ్ షోలో జరిగిన దానికి సంబంధించి ఆయన జైలుకి వెళ్ళి వస్తారని ఎవరు ఊహించలేదు. ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లో కల్లో కూడా ఊహించుండరు. కాకపోతే తక్కువ టైంలోనే వెళ్ళొచ్చారు. అలాగే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఆయన అయితే బయటపడ్డారు. ఆయన ఆవేదన మాత్రం పంచుకోవడం అనేది కాస్తంత, అంటే ఏ జర్నలిస్ట్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు, లేదంటే ఏ జర్నలిస్ట్ ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. కేఎస్ఆర్ గారి ఆవేదన చూస్తే అర్థమవుతున్నదైతే ఇదే.